మనిషి చేతుల నుండి cake జారిపోయింది. చీమ వెంటనే తన friends కి ఆ cake గురించి చెప్పాలి అనుకుంది. చీమ ఈ క్యూబ్ లా ఉన్న రూమ్ లో కింద మూలన ఉంది. ఈ రూమ్ సైడ్ లెంత్ ని ఏ అనుకుందాం. చీమ friends రూమ్ కి అపోజిట్ మూలన డయాగ్నల్ గా ఉన్నాయి. cake దగ్గరికి రావాలంటే గోడల మీద నుండే రావాలి, స్ట్రైట్ గా రావాలంటే దారి లేదు. చిన్న దారిని ఎలా కనిపెట్టాలి అని చీమ ఆలోచించింది. గోడలని మనం ఇలా ఊహించుకుంటే ఈ రెండు triangles రూమ్ కి రెండు మూలలు అవుతాయి. అప్పుడు ఈ రెండింటి మధ్య దూరం కనుక్కుంటే ఈ పాయింట్స్ మధ్యలో ఉన్న ఈ స్ట్రైట్ లైనే అన్నిటికన్నా చిన్న దారి అవుతుంది. అరే, ఇది రెక్టాంగిల్ కి డయాగ్నల్ కదా. ఈ రెండు triangles ని గమనిస్తే ఈ రెండు యాంగిల్స్ వర్టికల్లీ ఆపోజిట్, అంటే రెండు ఈక్వల్ అవుతాయి. పైగా రెండింటికి యాంగిల్ నైన్టీ డిగ్రీస్. ఈ triangles angle angle side rule వల్ల కాంగ్రియంట్ అవుతాయి, అంటే ఈ రెండు సైడ్స్ కూడా సమానం, అంటే ఏ బై టూ. పైథాగరస్ థీరం ఆధారంగా దూరం ఏ రూట్ ఫైవ్ వస్తుంది. చీమ ఈ ఎడ్జ్ నుండి ఏ రూట్ ఫైవ్ అంత దూరం పరిగెత్తితే మిగిలిన చీమలను చేరుకుంటుంది. ఇప్పుడు చెప్పండి, చీమ ప్లేస్ లో ఈగ ఉంటే అన్నిటికంటే తక్కువ దూరం ఏమవుతుంది?